నమస్కారం అండి అంజలి చెప్పే చందమామ కథలకు స్వాగతం కథ రాజుగారి పోటీలు పిల్లలు కథ మొదలు పెడదామా ఒకప్పుడు కాంబోజ రాజ్యాన్ని కుమారవర్మ పాలించాడు తాను అన్ని విద్యలలోనూ సాటి లేని మేటి అని ప్రజారంజకంగా రాజ్యం చేయటంలో తనకు తానే సాటి అని ఆయనకు గట్టి నమ్మకం ఒకసారి ఆయన భార్య కర్పూరవల్లి తన భర్తతో చెలోక్తిగా వారసత్వంతో రాజు కావటం విశేషం కాదని స్వశక్తితో రాజ్యాన్ని సంపాదించుకోవటమే గొప్ప అని అన్నది రాణి ఈ మాటలు పరిహాసానికి అన్నప్పటికీ కుమారవర్మ మీద అవి బాగా పనిచేశాయి తన గొప్పతనం రాణికి రుజువు చేయాలని ఆయన అనేక రంగాలలో పోటీలు ఏర్పాటు చేశాడు ఆ పోటీలలో పాల్గొనడానికి దేశం అన్ని ప్రాంతాల నుంచి ఉత్సాహవంతులైన యువకులు శక్తిమంతులు వచ్చారు ఆయా రంగాలలో ప్రవీణులైన వారు నిర్ణయితలుగా పనిచేశారు పోటీలు జయప్రదంగా ముగిశాయి బహుమతి ప్రదానం జరగవలసి ఉన్నది కుమార్ వర్మ కత్తి యుద్ధంలో ఉత్తముడిగా నిర్ణయించబడిన రామరాజు అనే అతన్ని చూసి మన దేశంలో ఇంతకు మించిన ఖడ్గ యుద్ధ నిపుణుడు లేడని తేలింది కదా అన్నాడు సభలో అందరూ అవునన్నారు ఆ సంగతి నేను తేల్చాలి అంటూ రాజు కత్తి చేతబట్టి రామరాజుతో యుద్ధానికి వచ్చాడు అందరూ ఆశ్చర్యపోయారు రామరాజుకు కుమారవర్మకు చాలాసేపు తీవ్ర పోరాటం జరిగింది చివరకు రామరాజు కుమారవర్మ చేతి కత్తిని ఎగరగొట్టేశాడు కుమారవర్మ ముఖంలో కత్తిబాటుకు నెత్తురు చుక్కలేదు ఇంతలో నిర్ణయతలు ముందుకు వచ్చి రామరాజు నియమాలను ఉల్లంఘించాడన్నారు వాళ్ళు రామరాజుకు రహస్యంగా ఏదో చెప్పారు రామరాజు కుమారవర్మ వద్దకు వచ్చి చేతులు జోడించి ప్రభు మీ చాకచక్యానికి తట్టుకోలేక నియమాలు కొన్నింటిని తప్పాను తమతో మరోసారి యుద్ధం చేసే అవకాశం ఇప్పించండి అన్నాడు ఈసారి కుమారవర్మ రామరాజు చేతికత్తిని అతి శీఘ్రంగా ఎగరగొట్టేశాడు బహుమతి రాజుకు లభించింది ఇదే విధంగా సాహిత్య గోష్ఠిలో అందరినీ ఓడించిన విద్యానాధుడిని రాజు సవాల్ చేశాడు ఇద్దరు చర్చ జరుపుతుండగా మధ్యలో నిర్ణేతలు విద్యానాథుడిలో వ్యాకరణ దోషాలు కలిగాయని బహుమతి రాజకీయాన్ని నిర్ణయించారు ఒకటేమిటి అన్ని రంగాల్లోనూ రాజు బహుమతులను ఇలాగే సంపాదించుకున్నాడు ఇలా ఒక సంవత్సరం కాదు ఐదు సంవత్సరాల పాటు కుమార్ వర్మ తాను ఏర్పాటు చేసిన పోటీలన్నింటిలోనూ తానే బహుమతులు పొందాడు ఆయన ఈ సంగతి గర్వంగా తన భార్యకి చెబితే ఆమె నవ్వి ఊరుకున్నది ఇలా ఉండగా కుమారవర్మకు ఒక దారుణమైన వార్త తెలిసింది మంత్రి భైరవుడు చాలా కాలంగా రాజ్యాన్ని కాజేసేటందుకు కుట్ర చేస్తున్నాడు ఆయన పథకం దాదాపు పూర్తయింది ఈ వార్త తెలియగానే కుమార్ వర్మ తన భార్యతో సహా రహస్య మార్గాన్ని తప్పించుకొని మారువేషాలతో నగరం విడిచి పారిపోయాడు ఇక రాజు మామూలు మనిషే గనక మంత్రి నిత్యంతగా రాజ్యాభిషేకం చేసుకున్నాడు కుమారవర్మ కర్పూరవల్లి ఒక మారుమూల గ్రామం చేరి పేరు మార్చుకొని పేదవాళ్ళ దుస్తులు ధరించి కాయ కష్టం చేసుకొని బ్రతకసాగారు ప్రజల మధ్య బ్రతకడం ప్రారం ప్రారంభించినాక కుమారవర్మకు ప్రజల అవసరాలు కష్ట సుఖాలు బాగా తెలిసి వచ్చాయి ఎందుకంటే అవి ఇప్పుడు తనవి కూడాను తన పరిపాలన తాను అనుకున్నట్టు ప్రజారంజకంగా ఉండి ఉండలేదని తన పరిపాలనలో ప్రజలకు అన్యాయం చాలా జరిగిందని ఆయనకి ఇప్పుడు తెలిసి వచ్చింది ఆ సంవత్సరం కూడా రాజధానిలో ఎప్పటిలాగే పోటీలు జరుగుతాయని తెలిసి ఆయనకు చాలా ఉత్సాహం కలిగింది అయితే ఆ పోటీలను గురించి యువకులలో ఎలాంటి ఉత్సాహం లేకపోవటం చూసి ఆశ్చర్యపడి చాలామందిని కారణం అడిగితే ఎందుకు వచ్చిన పోటీలు బహుమతులు రాజుగారికే కదా అన్నారు పెదవిరుస్తూ తన ప్రతిభను ప్రజలు గుర్తుంచుకున్నారనుకొని కుమారవర్మ సంతోషించాడు కానీ ఇప్పుడు రాజు భైరవుడు మంత్రాలోచనలో తప్ప ఇంకెందులోనూ సామర్థ్యం గలవాడు కాదు ఆ కారణం చేత కుమారవర్మ పోటీలలో పాల్గొని బహుమానాలు పొందుదామని రాజధానికి బయలుదేరి వెళ్ళాడు వేరు వేరు రంగాలలో పోటీకి వచ్చిన వారి శక్తి సామర్థ్యాలు చూస్తుంటే కుమారవర్మకు ఆశ్చర్యం కలిగింది దేశం బొత్తిగా చచ్చబడిపోయినట్టున్నది కుమారవర్మ చాలా రంగాల్లో నెగ్గాడు అన్ని రంగాల్లోనూ గెలిచిన వారిని చిట్ట చివరకు రాజైన భైరవుడు సవాల్ చేశాడు అతనికి కుమారవర్మకు కత్తి యుద్ధం జరిగింది కుమార్ వర్మ కొద్ది క్షణాల్లోనే భైరవుణ్ణి నిరాయుధుణ్ణి చేశాడు వెంటనే నిర్ణయితలు కలగజేసుకొని కుమారవర్మ నియమోల్లంఘన చేశాడని లేకపోతే విజయం భైరవుడిదై ఉండేదని అన్నారు వాళ్ళు కుమారవర్మను అవతలికి తీసిపోయి పెర్రివాడ నువ్వు పోటీ చేస్తున్నది ఒక వ్యక్తితో కాదు ఒక గొప్ప పదవితో నువ్వు ఓడిపోవలసింది భైరవుడికి కాదు సింహాసనానికి రాజును క్షమాపణ కోరి మరొక పోరాటానికి అవకాశం వేడుకొని ఈసారి ఓడిపో లేకుంటే ప్రమాదంలో పడగలవు అన్నారు గత్యంతరం లేక కుమారవర్మ వాళ్ళు చెప్పినట్టు చేసి రెండోసారి భైరవుణ్ణి గెలవనిచ్చాడు తాను రాజుగా ఉంటూ బహుమానాలు అందుకోవటంలో ఉండిన రహస్యం కుమారవర్మకు అర్థమైంది అతను గ్రామానికి తిరిగి రాగానే కొంతమంది అతనితో ఏమైంది అన్ని రంగాల్లోనూ భైరవ మహారాజే గెలిచాడా ఈ భాగ్యానికి శ్రమపడి రాజధానికి ఎందుకు వెళ్ళావు నీకు బహుమతే కావాలంటే నువ్వు రాజు కావాలి అన్నారు భైరవుడి పరిపాలనలో ప్రజాపేడన అంతకంతకు హెచ్చిపోతున్నది అది గ్రహించి కుమారవర్మ వర్మ దేశ సంచారం చేసి ధైర్యోత్సాహాలు గల యువకులను తనతో చేర్చుకొని రహస్య సైన్యాన్ని తయారు చేసుకున్నాడు ఆ సైన్యానికి నాయకుడు ఎన్నుకోవటానికి యువకుల మధ్య పోటీలు జరిగాయి అమితోత్సాహంతో జరిగిన యుద్ధ విద్యల పోటీలన్నింటిలోనూ కుమారవర్మ నెగ్గి సేన నాయకుడిగా ఎన్నుకోబడ్డాడు తిరిగి రాజ్యాన్ని సంపాదించడానికి కుమారవర్మ చాలా చక్కని పథకం ఆలోచించాడు మరుసటేడు జరిగిన పోటీలకు కుమారవర్మ తన సైన్యాన్ని వెంట వచ్చి యుద్ధ విద్యలకు సంబంధించిన పోటీలన్నింటా నెగ్గాడు తరువాత భైరవుడు అతన్ని కత్తి యుద్ధంలో సవాల్ చేశాడు కుమారవర్మ అతి సులువుగా భైరవుడి చేతి కత్తిని ఎగరగొట్టి తన కత్తిని భైరవుడి గుండెలు కానించి అక్కడ చేరిన ప్రజలతో ఈ దుర్మార్గుడు నన్ను చంపాలని చూశాడు కానీ విశ్వాస పాత్రులు హెచ్చరించడం వల్ల నేను ప్రాణాలతో బయటపడ్డాను నేను ఒకప్పుడు మీ రాజునైన కుమారవర్మను ఈ భైరవుడు ప్రజారంజకంగా మిమ్మల్ని పరిపాలించి ఉంటే నేను కలగజేసుకొని ఉండను ప్రజల క్షేమం కోసమే నేను ముందుకు వచ్చాను నన్ను తిరిగి రాజుగా మీరు ఆమోదిస్తారా లేక సింహాసనం కోసం యుద్ధం చేయాలా అంటూ తన మారువేషం తొలగించాడు సభికులు జయజయద్వానాలు చేశారు రక్తపాతం అవసరం లేకుండానే రాజ్యం తిరిగి కుమారవర్మ వశమైంది తిరిగి రాణి అయిన కర్పూరవల్లి తన భర్తతో మీరే కుమారవర్మ అని మీ సైన్యానికి తెలియనిచ్చి ఉంటే మీరు ఎప్పుడో రాజయ్యేవారు కదా అన్నది ఈసారి రాజ్యాన్ని వారసత్వంగా కాక స్వశక్తితో సంపాదించదలిచాను ఇప్పుడు నా శక్తిలో నాకు నమ్మకం కలిగింది గనక నేను నిర్వహించే పోటీలలో నేను పాల్గొనే అవసరం లేదు అన్నాడు కుమారవర్మ వర్మ తరువాత ఈయన ప్రజా జీవితం నుంచి నేర్చుకున్న అనుభవంతో ప్రజారంజకంగా పాలించాడు ఆయన పాల్గొనటం మానటం చేత ఆయన నిర్వహించే పోటీలు నిజమైన శక్తి సామర్థ్యాల గల వాళ్లను ఆకర్షించాయి పిల్లలు ఒక మంచి మాట అప్పటి రాజులైనా ఇప్పటి ముఖ్యమంత్రులైనా తమ పక్కన చేరి పొగిడేవారి మాటలు వినకుండా తమ కళ్ళతో చూసి ప్రజల కష్ట సుఖాలు తెలుసుకోవాలి పూర్వం రాజులు మారు వేషాలతో ప్రజల మధ్య సంచరించి వారి కష్ట సుఖాలు తెలుసుకొని పరిపాలించేవారు ఈ తరంలో మన రాజకీయ నాయకులు పాదయాత్రల పేరుతో ప్రజల మధ్యకి వచ్చి సామాన్య ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని పరిపాలిస్తున్నారు కథ సమాప్తం సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి మీ అమూల్యమైన సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియచేయండి